నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండ్లు రెండు కూడా డీజిల్ బండ్లు, రెండు కూడా మారుతి విటారా బ్రీజాలే, రెండు వీడిఐ ఆప్షనల్లే. ఒకటేమో ఆటోమేటిక్ సిల్వర్ కలర్, ఒకటేమో manual గ్రే కలర్. ఇది డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది, ఇది ఎనభై నాలుగు వేల చిల్లర తిరిగింది. రెండు కూడా showroom track reading, reading tampering. అది బండ్లో ఒక గ్లాస్ మారింది, బండ్లే గ్లాస్లో సహా మొత్తం ఒరిజినల్ ఉంది. ఆటో గేరు, స్టెపినీ టైర్, దీనిది దీనిది రెండు సిల్ టైర్లే ఉన్నాయి. దీని రన్నింగ్ టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. దీని ఐదుటికై సిల్ టైర్లు ఉన్నాయి. రెండు బండ్లు కూడా ఫస్ట్ ఓనర్ బండ్లే, ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. ఢిల్లీలో ఈ బండ్లు కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఇలాంటి ఎలాంటి లోన్ రాదు. ఈ బండి రెండు వేల పద్దెనిమిది జూన్ జూన్ రిజిస్ట్రేషన్, ఈ బండి రెండు వేల పద్దెనిమిది జూలై రిజిస్ట్రేషన్. ఆ, Maruti Vitara Brezza V D I optional automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Maruti Vitara Brezza V D I manual, V D I optional manual, manual transmission, డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది, గ్రే కలర్. ఈ బండ్లు ఇక్కడ ఆ, మనం తీసుకున్న తర్వాత అక్కడ మన దగ్గర రిజిస్ట్రేషన్కు లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. డీజిల్ బండ్లు లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. ఆటోమేటిక్ బండి ఒకటి ఉంది, manual బండి ఒకటి ఉంది. రెండు బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. ఈ బండ్లు కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు సార్. పేమెంట్ ఇటు బండి అటు ఉంటుంది. వన్ టైం మనం బండి తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత బండికి ఏమైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే మనం వేసుకోవాలి. అన్న ఇది ఖరాబ్ అయింది, అది ఖరాబ్ అయిందంటే నేను కూడా ఏం చేయలేను. మేము ఆదిలాబాద్ జిల్లాకు ఆరు నెలల క్రితం ఒక ఎర్టిగా ఢిల్లీ నుంచి తీసుకొచ్చినాం. అది సెల్ఫ్ డైనమో ఖరాబ్ అయితే ఓనర్ ఫోన్ చేసి నిన్న నాకు, అన్న మీరు ఇచ్చిన బండి సెల్ఫ్ డైనమో ఖరాబ్ అయిందని అన్నాడు. నేను ఎప్పుడు అమ్మిన బండి నేను మర్చిపోయిన వాస్తవానికి ఆయనకు బండి ఇచ్చిన విషయం. Two thousand seventeen model Maruti Ertiga అమ్మినాం. ఆ, ఆరు నెలలు అవుతుంది దగ్గర దగ్గర. అది సెల్ఫ్ డైనమో ఫెయిల్ అయిందన్న, దీనికి పైసలు బాగా అవుతున్నాయి కానబట్టే. అన్న నీకు బండి అమ్మి ఎన్ని రోజులు అవుతుంది అంటే దగ్గర దగ్గర ఐదు ఆరు నెలలు అవుతుంది అన్నాడు. ఇప్పుడు ఫోన్ చేసి సెల్ఫ్ డైనమో ఖరాబ్ అయిందంటే నేనేం చేస్తా భయ్యా, చేయించుకొని నడిపించుకో అంటే అగో మీరు బండి మంచిగా ఉందంటారు అని అంటుండు. బండి మంచిగా లేదని ఇప్పుడు కూడా చెప్తారండి, బండి మంచిగానే ఉంటుంది అన్న, చిన్న చిన్న రిపేర్లు వస్తే మీరు చేయించుకోవాలి. టైర్ పంక్చర్ అయిందని, సెల్ఫ్ డైనమో ఖరాబ్ అయిందని, బ్యాటరీ డౌన్ ఉందంటే నేనేం చేస్తా చెప్పు. నాదే ఈ బండి షోరూమ్ ట్రా, నాదేమన్నా షోరూమా సెకండ్ హ్యాండ్ కానీ నీ బండి ముంగట నిలబడి వీడియో ఎత్తున్నా, నీకు నచ్చింది నువ్వు నాకు పైసలు కొట్టినావు, నేను బండి పంపించిన. ఆడికి వచ్చినాక ఏమైనా రిపేర్ వస్తే నువ్వు చేయించుకొని తిరగాలి. కానీ బ్యాటరీ పోయింది, టైర్ పంక్చర్ అయింది, సెల్ఫ్ డైనమో పోయింది, లైట్లు వత్తలేవు, ఇండికేటర్ పని చేస్తలే అంటే అది పెద్ద మ్యాటర్ కాదన్న. ఇంజన్ గేర్ బాక్స్ ఖరాబ్ అయితే నన్ను అడుగు, అది నేను ఇచ్చినాక రేపో ఎల్లుండో ఖరాబ్ అయితే అడగాలి. ఆరు నెలల తర్వాతే నేను కూడా ఏం చేయలేను. ఈ బండ్లు రెండు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి రారు, ఇక్కడనే ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తా. ఈ బండి ఆల్రెడీ నిన్న హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళకి చూపెట్టిన, కానీ వాళ్ళకి బడ్జెట్ తక్కువ ఉండే వాళ్ళకు బెలెనో ఇప్పించిన. ఈ బండి అజో రెండు వేల పద్దెనిమిది ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీసు రిప్లేస్ లేదు. ఇది manual ట్రాన్స్మిషన్, బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, company timing chain, engine seal ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. బానెట్ వేసి అబ్దుల్లా.
ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. గ్రే కలర్. దీనికి నాలుగిటికి నాలుగు, ఐదుటికి ఐదు సెల్ టైర్లు ఉన్నాయి. దీంతో ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. డీజిల్ బండి, manual transmission, two air bags వస్తాయి. సీట్ కవర్లు వేయించుకోవాలి. కంపెనీ సీట్లే ఉన్నాయి. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి దీనికి. Five seater, manual, five speed gear box, twelve forty eight C C diesel engine, లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మీకు ఆ బండి కావాలన్నా ఈ బండి కావాలన్నా సేమ్, రెండింటికి ఒక ఇరవై ఐదు వేలు రేట్ ఫరక్ ఉంది సార్. దీని డిక్కి లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మారుతి విటారా బ్రీజా వీడిఐ ఆప్షనల్. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మారుతి విటారా బ్రీజా, సారీ, దీన్ని రీడింగ్ పెట్టలే. డెబ్బై తొమ్మిది వేల ఒక వంద యాభై తిరిగింది సార్. రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. చాబీ స్టార్ట్ ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ రాదు. గ్రే కలర్ ఇది. ఈ బండి వచ్చేసి మారుతి Vitara Brezza V D I optional, automatic, diesel బండి ఇది. ఇంటీరియర్ ఓకే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది ఆరో నెల రిజిస్ట్రేషన్, సిల్వర్ కలర్ బండి ఇది. ఆటోమేటిక్ డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రెండు బండ్ల ధర దీన్నేమో ఆరు లక్షల నలభై వేలు చెప్తుండు, దాన్నేమో ఆరు లక్షల ఇరవై వేలు చెప్తుండు. ఈ రెండు బండ్లలో మీకు ఏది కావాలన్నా కాల్ చేయరు సార్. డిక్కి లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. దీనిది కూడా స్టెప్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్, మొత్తం అన్ని టైర్లన్నీ దీని సిక్స్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. ఇది వీడిఐ ఆప్షనల్. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. జరుగు అబ్దుల్లా. వీడిఐ ఆప్షనల్. ఈ బండి ఆరు నలభై, silver colour, automatic, two thousand eighteen model, మాట్లాడుకోవచ్చు సార్. అదేమో ఆరు లక్షల ఇరవై వేలు, two thousand eighteen model, manual అది. అది గ్రే కలర్, ఇదేమో ఆటో ఆటో గేరు, ఇది సిల్వర్ కలరు. ఎనభై నాలుగు వేల ఆరు వందల పదిహేడు కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. దీనికి స్టీరింగ్ కంట్రోలర్స్ రాలేవు, దానికి వచ్చినాయి. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అది ఆ- ఏడో నెల, ఇది ఆరో నెల. రెండు బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. దీని టైర్లు ఫిఫ్టీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, ఐదుకి ఐదు. దాని ఐదుకి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంది. టైమింగ్ చేంజ్ చేంజ్ కాలే. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, లెఫ్ట్ సైడ్ అప్రాన్ okay. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్ వేసి. ఈ రెండు బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. ఢిల్లీ నెంబర్లు రెండు కూడా. ఆటోమేటిక్ బండి ఏమో ఆరు లక్షల నలభై వేలు, manual బండి ఏమో ఆరు లక్షల ఇరవై వేలు. ఈ రెండు బండ్లలో మీకు ఏ బండి కావాలన్నా ఈ నెంబర్ కాల్ చేయరు సార్. ఈ నెంబర్లో ఏ కాల్కి ఏం చేసినా పర్లేదు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండ్లు రావడానికి ఇరవై ఐదు వేలు అయితే మీరు వచ్చి కొండపోతా అంటే ఇక్కడనే మీకు అప్పచెప్తా. తీసుకొచ్చి ఇమ్మంటే తీసుకొచ్చి ఇస్తే ఎన్ఓసి ఇచ్చే జిమ్మదారి నాది. మీకు రిజిస్ట్రేషన్ మీరు చేసుకోవాలి. దానికి ఎంత ట్యాక్స్ వచ్చినా మాకు సంబంధం లేదు. ఈ బండ్లు ఢిల్లీలో ఉన్నాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.